Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata కీర్తనలు 27వ అధ్యాయం 14వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. అవును, ఆయన సన్నిధిలో ధైర్యము గలవారముగా, ఓర్పు విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగువారముగా ఉండాలి. మన జీవితంలో ఎదురైన కష్టాలు, శత్రువులు లేదా పరీక్షలలో మనసు బలహీనపడకూడదు. దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు ఆయన మన హృదయాన్ని, మన ఆత్మను బలపరుస్తాడు. గనుక ఆయన సన్నిధిలో నిబ్బరముగా, ధైర్యము గలవారముగా ఉండాలి. దావీదు తన జీవితంలో వచ్చిన కష్టాలను బట్టి, శ్రమలను బట్టి ఎంతగానో నిరాశ చెందుతూ బలహీనపడుతున్న సమయంలో తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. కనుక మనము కూడా మనకి ఎటువంటి పరిస్థితి అనానుకూలంగా ఉన్నప్పటికీ దేవుణ్ణి బట్టి మనం ధైర్యము గలవారముగా ప్రార్థనలో, వాక్యములో, ఆయనతో సహవాసం చేయడంలో మనం ధైర్యము గలవారముగా ముందుకు కొనసాగాలి. గనుక యెహోవా కొరకు కనిపెట్టాలి. ఆయన కొరకు కనిపెట్టు వారెవ్వరూ సిగ్గునొందరు. ఆయన సన్నిధిలో ఎటువంటి పరిస్థితి అయినా ఆయన కొరకు కనిపెట్టు, ధైర్యము తెచ్చుకో. కుటుంబముతో, వ్యక్తిగతంగా మనము ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనకి దేవుడు తన శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించగలడు. కనుక ఆయన కొరకు కనిపెట్టి ప్రార్థనలో ఓపికతో, ఓర్పుతో, సహనంతో కనిపెడితే మనకి దేవుడు ధైర్యమును, మన హృదయమునకు నిబ్బరమును, శాంతిని, సంతోషమును కలుగజేయునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ర మహాగణ, నీ కొందనములు స్తోత్రములయ్యా. కృపగల దేవా, నీ కొందనాలు. జయపతి, నీ కొందనాలు. నీ సన్నిధిలో ధైర్యము గలవారముగా నీ కొరకు కనిపెట్టి వారెవ్వరూ సిగ్గునొందరు గనుక నీ సన్నిధిలో ఓర్పుతో, సహనంతో కనిపెట్టి ముందుకు కొనసాగు వారముగా సిద్ధపరిచి నడిపించమని, విన్న వాక్యం ఎవరైతే వింటున్నారో వారందరి హృదయాల్లో మీరే ఫలభరితంగా నడిపించి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.